హలో అండి, welcome to Lucky Channel. ఇవాళ నేను మీకు ఒక త్వరగా పెళ్ళి కావాలి అనే వాళ్ళకి ఒక చిట్కా చెప్తాను. ఆ విధంగా మీరు చేస్తే మీ ఇంట్లో పెళ్ళి కాని వాళ్ళకి తొందరగా పెళ్ళి అవుతుంది. ఇది చాలా సింపుల్ రెమెడీ. దీంతో బాగా చేసుకోవచ్చు మీరు. ఇది తొందరగా వర్కౌట్ అవుతుంది. నేను చేశాను, అలాగే మీ అందరికీ కూడా చెప్తే మీ ఇళ్ళల్లో పెళ్ళి కాని వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు పాటిస్తే తొందరగా వివాహం అవుతుందనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, ఇది కొబ్బరికాయ, ఇది వెండిది, ఇది కొబ్బరికాయ అందరికీ తెలిసిందే. ఇదేమో వెండి కలిసాం అనమాట. ఇది అష్టలక్ష్మి చెంబు. చూడండి, అందరి ఇళ్ళల్లోనూ ఉంటాయి అష్టలక్ష్మి చెంబులు. లేకపోతే మీరు రాగిది పెట్టుకోవచ్చు, ఉన్నవాళ్ళు వెండిది పెట్టుకోవచ్చు, లేకపోతే రాగిది పెట్టుకోండి, ఉన్నవాళ్ళు వెండిది పెట్టుకోండి. ఇది కూడా ఈ ప్లేట్ ఉంటే వెండి ప్లేట్ పెట్టుకోవచ్చు, లేకపోతే ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ పెట్టుకోవచ్చు. కానీ రాగి చెంబే వాడండి, లేకపోతే ఉంటే వెండిది, లేకపోతే మీకు బాగా ఉన్న వాళ్ళైతే బంగారంది పెట్టుకోవచ్చు. అయితే అందరివి వెండి చెంబులు అవి ఉంటాయి కాబట్టి ఒకవేళ వెండి చెంబులు లేని వాళ్ళకు కూడా రాగి చెంబులు, అష్టలక్ష్మి చెంబు కాకపోయినా మామూలు ప్లెయిన్గా ఉండే చెంబు అయినా పెట్టుకోవచ్చు. దీంట్లో నేను ఏమేమి వేసాను అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను, చూడండి. దీంట్లో బియ్యం వేసాను నేను. దీంట్లో ఏం వేసాను అనేది మీకు చూపిస్తాను, చూడండి. బియ్యం వేసాను నేను దీంట్లో. కొంచెం మీరు మీకు కావలసినంత ఒక గుప్పెడు బియ్యము తీసుకొని వేయండి. ఆ తర్వాత దీంట్లో రెండు వక్కలు అనమాట. ఈ వక్కలు వేయాలి. ఈ బియ్యం కొంచెం తీసుకొని రెండు వక్కలు. ఇదేమో రాగి నాణ్యం అనమాట. మీకు ఎక్కడో అక్కడ దొరుకుతుంది. సేమ్ ఇలాగే ఉండాలి, ఎందుకంటే మధ్యలో హోల్ ఉండి రాగి నాణ్యము ఏదన్నా షాపుల్లోనూ వాటిల్లోనూ, మళ్ళీ బంగారు పనులు చేసుకునే వాళ్ళ దగ్గర చిన్న రింగ్ అయినా ఉంటుంది. రాగి రింగు, వేలు పెట్టుకునే రింగులు, అదే ఉంగరాలు లాంటివి అవి ఉంటాయి కదండి, అవైనా వేసుకోవచ్చు. ఇలా రాగిది నాది ఎప్పుడో పాత కాయన్ ఉంది నా దగ్గర, రాగిది ఎప్పుడుదో ఇది, అందుకని చెప్పి ఇది వేసాను నేను. ఇలాగే హోల్ ఉండి రింగుల అదే ఉంగరం లాంటిదైనా వేసుకోవచ్చు. రాగిది, రాగి లాంటి ఉంగరం లాంటిదైనా ఇలా మధ్యలో హోల్ ఉండాలండి. అలా ఉండి ఇలా రెండు వక్కలు, ఇదిగో కొంచెం బియ్యము, ఇవన్నీ ఏం చేయాలంటే ఇవి ఈ రాగి కానీ ఇత్తడి కానీ చెంబు ఉంటే దాంట్లో ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ రాగి చెంబు ఈ రాగి చెంబులో ఇవి వేసుకొని మళ్ళీ దీంట్లో నేను ఒక కాయను వేసాను అనమాట.
ఇదిగో చూడండి, కాయిన్ వేసాను. రూపాయి కాయిన్ కానీ ఎంతో కొంత మీ దగ్గర కాయిన్స్ ఉంటాయి కదా, అది రూపాయి కాయిన్ ఈ రాగి చెంబులో ఈ బియ్యం వేసి తర్వాత ఈ రూపాయి కాయిన్ వేయాలి. ఆ తర్వాత 2 ఒక్కలు వేయాలండి. ఇగో ఇలాంటి ఒక్కలే వేయాలి. మీరు ప్యాకెట్లు అమ్ముతున్నారు కదా షాపుల్లో అని చెప్పి అవి తెచ్చి వేయకూడదు. సేమ్ ఇది పాతకాలం ఒక్కలు ఉంటాయి చూసారండి, తాంబూలాల్లో వాటిల్లో పెడతారు పూజలప్పుడు. ఈ ఒక్కలు మాత్రమే వేయాలి 2. ఇదాక రాగి కాయిన్ లాంటిది వేయాలి. ఇదా రాగి కాయిన్ ఇది వేసి ఇలా వెండి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ ఏది ఉంటే ఇత్తడి ప్లేట్ కానీ ఏదో ఒక ప్లేటు పర్వాలేదు. ప్లేటు ఇలా పెట్టుకొని దీని మీద ఈ కొబ్బరికాయ కాస్త గంధం బొట్టు అవి పెట్టి ఇలా పెట్టాలి. ఇలా పెట్టేసి ఇలా పెట్టి రోజు దేవుడి దగ్గర పెట్టాలండి. ఇది పూర్ణకుంభం అంటారు. ఇది ఈ పూర్ణ బియ్యం వేసి ఇలా పెట్టిన దాన్ని పూర్ణకుంభం అంటారు. ఇది రోజు పెట్టి మీరు ఎవరైతే పెళ్ళి కాని వాళ్ళు మీ ఇంట్లో ఉంటారో ఆ అమ్మాయి చేత కానీ ఆ అబ్బాయి చేత కానీ ఇదిగో ఈ వెండిది కానీ రాగిది కానీ చెంబులో బియ్యము, ఏదో ఒక చిన్న గ్లాసు బియ్యము, ఒక కాయిను, 2 ఒక్కలు, ఒక రాగి నాణ్యము వేయించేసి ఇదిగో ఈ చెంబులకి కుంకుమ బొట్టును గంధం పెట్టేసి ఈ కొబ్బరికాయ కూడా బొట్టును గంధం అది పెట్టేసి ఇలాగా ఈ రాగి చెంబు మీద వాళ్ళ చేతే ఈ కొబ్బరికాయ అది పెట్టించేసి వాళ్ళ చేతే పెళ్ళి కాని వాళ్ళ చేతే పెట్టించేసి ఫస్ట్ టైము ఒక పువ్వు పెట్టి దీనిపైన ఒక పువ్వు పెట్టి ఇగోనండి అక్షింతలు పూలు ఇవి ఉంటాయి కదా, ఈ అక్షింతలు తీసుకొని వాళ్ళ ఎవరికైతే పెళ్ళి కాలేదో వాళ్ళ చేత ఈ అక్షింతలు నాకు త్వరగా పెళ్ళి కావాలని అని చెప్పి అక్షింతలు ఈ కలిసం మీద వేసుకొని పూర్ణ కుంభం పెట్టుకొని ఆ కలిసం మీద వేసి దండం పెట్టుకుంటే ప్రతిరోజు ఫస్ట్ రోజు మాత్రం ఆ పెళ్ళి కాని వాళ్ళ చేత పెట్టించేసి వేస్తే సరిపోతుంది. తర్వాత మనం ఇంట్లో పెద్దవాళ్ళు రోజు పూజ చేసుకునే వాళ్ళైనా సరే త్వరగా వివాహం కావాలని చెప్పి వాళ్ళ చేతైనా రోజు అక్షింతలు వేసి దండం పెట్టుకుంటే త్వరగా వివాహం అవుతుందని చెప్పారండి. ఇది ఒక మంచి చిట్కా, దీన్ని పాటించండి. ఇది నేను ప్రయోగం చేసి చూశాను, నాకు వర్కౌట్ అయింది. ఆ తర్వాత వివాహం అయిన తర్వాత ఆ బియ్యాన్ని పరమాన్నం వండుకొని తినచ్చు. ఆ ఒక్కలు ఎవరికైనా ముత్తైదువులకి తాంబూలంలో పెట్టి ఇవ్వచ్చు. ఆ రూపాయి కాయను గుళ్ళో వేసేస్తే సరిపోతుంది. ఇలా రోజు చేసి దండం పెట్టుకొని పూజ చేసే వాళ్ళు అక్షింతలు వేసి త్వరగా వివాహం కావాలని పెట్టుకోవాలి. ఫస్ట్ రోజు మాత్రం పెళ్లి చేసుకునే పెళ్ళి కాని ఆ అబ్బాయి చేత మాత్రం పెట్టించేసి అమ్మాయి కానీ పెట్టించేసి తర్వాత రోజు మనం 2 అక్షింతలు నారికేళ కల్పవృక్షమా అని చెప్పి రెండు అక్షింతలు వేసి త్వరగా వివాహం కావాలని దండం పెట్టుకుంటే త్వరగా వివాహం అవుతుంది. ఈ చిట్కాని పాటించి చూడండి. నేను పాటించాను, మీరు కూడా పాటించి చూడండి. మీకు గనక త్వరగా నేను చెప్పినది అయితే కనుక నా కామెంట్లో కామెంట్స్ పెట్టండి. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.